ఓం నమో వెంకటేశాయ, జై గోమాత. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఇంటి దేవుడు, చంద్రబాబు నాయుడు గారికి పునర్జన్మ ఇచ్చినటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి నేను ప్రక్షాళన మొదలు పెడతాను. ప్రభుత్వంలో ఏ ఒక్క పని చేయాలన్నా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని మొదలు పెడతాను. మా ఇంటి దేవుడు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అని చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నటువంటి విషయాలని మరొకసారి గుర్తు చేస్తూ, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రక్షాళన అన్న మాటకి అర్థం చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. నెయ్యి కల్తీ విషయంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీవారి భక్తులు ఉలిక్కి పడే విధంగా మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్కి చాలామంది శ్రీవారి భక్తులు ఇప్పటికి కూడా అయోమయంలో ఉన్నటువంటి పరిస్థితిలో వాటి సమస్యకి పరిష్కారం మాత్రం ఇంతవరకు చూపించలేదు. దేశీవాలి ఆవు నెయ్యి గురించి నేను మాట్లాడుతున్నది సంకర జాతి ఆవు నెయ్యి మీరు ప్రవేశపెట్టారు. దేశవాళీ ఆవు నెయ్యి ప్రవేశపెట్టాలని మేము పదే పదే కోరుతున్నా కూడా ఆ దిశగా ప్రక్షాళన ఇప్పటివరకు జరగలేదు. దాని తర్వాత వైకుంఠ ద్వారం నుండి దర్శించడం కోసం శ్రీవారి భక్తులు టీటీడీ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా 6 మంది తొక్కిసలాటలో స్వామివారి పాదాల చెంత చనిపోవడం అనేది ఎటువంటి ప్రక్షాళన మీరు చేశారని ఈ సందర్భంగా నేను మరొకసారి అడుగుతున్నా. అదేవిధంగా కొండపైన మాంసం, మద్యం అమ్ముతున్నటువంటి కొంతమంది దుర్మార్గులని విజిలెన్స్ అధికారులు పట్టుకోవడం సోషల్ మీడియాలో కూడా మనం అందరం చూశాం. ఇది ఏ రకమైనటువంటి ప్రక్షాళన చెప్పాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమిలో ఉన్నటువంటి మిగతా పార్టీల పైన కూడా ఉన్నది. స్వామివారి పైన ఆనంద నిలయం పైన డ్రోన్ కెమెరాలు యథేచ్ఛగా చిన్నపిల్లలు ఆడుకున్నట్టు ఆడుకుంటున్నారు. అక్కడికి వస్తున్నటువంటి కొంతమంది అన్యమస్తులో నాస్తికులు అర్థం కాలేదు, కానీ చేస్తున్నటువంటి పనిలో అపచారం జరుగుతున్నటువంటిది మరొకసారి చెప్తున్నా. ఇది ఏ రకమైనటువంటి ప్రక్షాళన గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నా. అదేవిధంగా పర్యాటక మంత్రి ఉన్నటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి అనుమతి ఉందో లేదో ఆ వెంకటేశ్వర స్వామికి తెలుసు. అలిపిరి నుండి ఏదైనా వస్తువు పైకి వెళ్ళాలి అంటే ఎంత క్షుణ్ణంగా తానికలు చేస్తున్నటువంటి అలిపిరి విజిలెన్స్ అధికారులు ఏకంగా ఒక 4 బోట్లని పాప వినాశనం డ్యాములోకి పంపించి బోట్ల సంబంధించినటువంటి పోటీల కోసం ట్రైనింగ్ గురించి పైకి తీసుకొచ్చామని ఆ నీళ్ళని కలుషితం చేశారు. ఇది ఎంత పెద్ద అప్రతిష్ట, ఇది ఎంత పెద్ద అపచారం అని కూడా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా. ఇది కూడా ప్రక్షాళనలోని భాగమని కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. మొన్నైతే ఒక శ్రీవారి భక్తుడో నాస్తికుడో ఏమో తెలియదు, కానీ హోటల్లో యూజ్ చేసేటువంటి white colour slippers, use and throw slippers ఏకంగా వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో వేసుకొని మహాద్వారం వరకు నడుచుకుంటూ వచ్చి ఆయన ఇంట్లో కూడా అంత దగ్గరకు వచ్చి వదిలిపెట్టడో వదిలిపెట్టడో గుమ్మం కాడ, కానీ వెంకటేశ్వర సన్నిధిలో మాత్రం మహాద్వారం కాడ చెప్పులని విజిలెన్స్ అధికారులు చేతులతో పట్టుకొని తీసి పక్కన పెట్టినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇది ఏ రకమైనటువంటి ప్రక్షాళనని కూడా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నారు. ఇవన్నీ కూడా అరిష్టం, అపచారం జరుగుతుంది వెంకటేశ్వర స్వామికి. ఇక బోర్డు మెంబర్ అక్కడ పనిచేస్తున్నటువంటి టీటీడీ అధికారిని ఎంత దారుణంగా ఫిల్తీ లాంగ్వేజ్, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, ఎంత దుర్మార్గంగా దుర్భాషలాడాడు మహాద్వారం కాడ అన్నటువంటిది ప్రతి ఒక్కరు కూడా చూశారు. అలాంటి మాటలు మహాద్వారం కాడ వినాల్సినటువంటి పరిస్థితి మాలాంటి శ్రీవారి భక్తులు ఏ రోజు కూడా చూడలేదు, వినలేదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఇలాంటి వారిని మీరు పాలక మండలిలో నియమించి ప్రక్షాళన చేస్తామన్నటువంటి మాటకి అర్థం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇకపై ఈ మధ్యనే ఫ్లైట్స్ తిరుగుతున్నాయి, నో ఫ్లై జోన్ అని పదే పదే చెప్తున్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి ఉన్నప్పటికీ కూడా ఏకంగా ఆనంద నిలయంలో ఆనందంగా షికార్లు కొడుతున్నటువంటి ఫ్లైట్స్లని కూడా నిషేధమైనటువంటి ప్రాంతంలో ఎలా తిరుగుతున్నదని దానిపైన కూడా ఈ రోజు శ్రీవారి భక్తులు ఆందోళన చెందుతున్నారు. ఇది కూడా ప్రక్షాళనలో భాగంగానే జరిగిందని కూడా నేను సందర్భంగా అడుగుతున్నాను. ఇక చివరగా వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటిది గోవు. గోసేవే గోవిందుని సేవ. గోవిందా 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 అని శ్రీవారి భక్తులు పదే పదే నినాదాలు అరుచుకుంటూ స్వామివారి దగ్గరికి చేరుకుంటారు. కొన్ని గంటల తరబడి లైన్లో ఉన్నప్పటికీ కూడా ఒక్కసారి గోవిందా అనగానే అన్నీ కూడా మర్చిపోయి స్వామివారి దగ్గరికి ఎంత తొందరగా వెళ్ళిపోతాము అన్నటువంటి ఆలోచనతోనే ఉన్నటువంటి శ్రీవారి భక్తులు నోటి వెంట వింటున్నటువంటి గోవిందా గోవిందా అనే పదం గోవు నుండి వచ్చినటువంటి విషయం మనకందరికీ తెలుసు. పాలక మండలికి పాలకులకు తెలుసో తెలియదో నాకైతే తెలియదు. కానీ ఈరోజు స్వామివారి ఎస్వి గో సంరక్షణశాలలో గోవులు చనిపోతున్నాయి. ఇది కూడా ప్రక్షాళనలో భాగంగానే జరిగిందా అని కూడా కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పురంధేశ్వరి గారిని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. దీనిపైన చెప్పాల్సినటువంటి బాధ్యత సనాతన ధర్మం కోసం నేను నా జీవితాన్ని పూర్తిగా అంకితం చేసి పని చేస్తానని వెంకటేశ్వర స్వామికి నెయ్యి విషయంలో కల్తీ జరిగితే ఇంద్రకీలాద్రి అమ్మవారి మెట్లని శుభ్రం చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి కాలినడకన కొండపైకి అతి కష్టం పైన కొండ మీదకి వచ్చి స్వామివారి దగ్గరికి జరిగినటువంటి తప్పులు క్షమించమని కోరుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎస్వి గో సంరక్షణశాలలో మీకు కూడా గోవులంటే అమితమైనటువంటి ప్రేమ, గోవు మిమ్మల్ని ఏ విధంగా రక్షించిందో అన్నటువంటి విషయం మీకు తెలుసు. అలాంటి గోవులు ఈరోజు చనిపోతున్నాయి. మీ ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారుల నిర్లక్ష్యం వల్ల చనిపోతున్నటువంటి గోవుల దుస్థితి ఎలా ఉందో అన్నటువంటి విషయాన్ని మరొక్కసారి గుర్తు చేస్తూ, మీరు ఇప్పటి వరకు కూడా ఎస్వి గో సంరక్షణశాలకి వెళ్ళి అక్కడికి గోవులు ఎందుకు చనిపోతున్నాయి అనేటువంటి విషయాన్ని పైన ఇప్పటి వరకు కూడా మీరు ఎటువంటి స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఇది కూడా శ్రీవారి భక్తుల్లో ఒక ఆందోళన ఉన్నది. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడతారు, కానీ గోమాత చనిపోతే ఎందుకు మాట్లాడడం లేదు అని చెప్పేసి కూడా ఆందోళన చెందుతున్నటువంటి శ్రీవారి భక్తులకి, గోబంధువులకి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. ప్రక్షాళన ఇన్ని తప్పులు జరిగాయి, ఇంత అరిష్టం జరిగింది, ఇది రాష్ట్రానికి దేశానికి ఇది మంచిది కాదు. స్వామివారికి అపచారం జరిగితే యావత్ భారతదేశమే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా దీనిపైన ఆందోళన చెందుతున్నారు. వెంకటేశ్వర స్వామికి నిత్యం ఏదో ఒక విధంగా అరిష్టం జరుగుతుంది, తప్పు జరుగుతున్నది. దీన్ని ఆపాల్సినటువంటి బాధ్యత పాలక మండలి పైన ఉన్నది. మీరు నా పక్కన కూర్చొని చూస్తున్నటువంటి వీరు బిర్లా మందిర్లో పనిచేస్తారు, లడ్డూ కౌంటర్లో. వారు ఎంత పద్ధతిగా తలనీలాలు సమర్పించి నామం పెట్టుకొని డిసిప్లిన్ గా వెళ్ళి కౌంటర్లో కూర్చొని రోజు వారు నిధులు నిర్వహిస్తారు. మరి కొండకొచ్చినటువంటి పాలక మండలి అధ్యక్షుడు బిఆర్ నాయుడు గారు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడంలో 5 సంవత్సరాలు కొండకి రాకుండా నేను వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తాను, కని విని ఎరగని రీతిలో కొండని అద్భుతంగా తీర్చిదిద్దుతానని చెప్పినటువంటి బిఆర్ నాయుడు గారు తలనీలాలు ఎందుకు సమర్పించలేదు అనేటువంటి విషయాన్ని శ్రీవారి భక్తులకి తెలియాల్సిందిగా, యావత్ హిందువులకి తెలియజేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ, ఈ చెప్పినటువంటి విషయాలన్నీ కూడా కూటమి సర్కార్ ఒకసారి దీనిపైన మేధోమదనం చేసి కోట్లాది మంది శ్రీవారి భక్తులకి, హిందూ బంధువులకి, మాలాంటి గో బంధువులకి సమాధానం చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. ఓం నమో వెంకటేశాయ. జై గోమాత.
సుప్రభాతరస గోవింద, విశ్వరూప విభు గోవింద, గోమాల రుచిర గోవింద, నిత్య కళ్యాణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద గిరి గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద గిరి గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద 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 గోవింద.
రథసప్తమి రథ గోవింద, తెప్పోత్సవ హిత గోవింద, పారువేట పటు గోవింద, ప్రణయ కలహ చటు గోవింద.
పుష్పయాగయుగ గోవింద.
ప్రపూర్ణ గోవింద, ఉత్సవోత్సుక గోవింద, ఊహాతీత గోవింద.
సేవా ప్రియ గోవింద, భవ భయ భంజన గోవింద, బ్రహ్మాది సేవిత గోవింద, బ్రహ్మోత్సవ నవ గోవింద. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద గిరి గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద గిరి గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.